ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు నా ప్రియమైన సహోదరి సహోదరులారా? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అయితే ఈ దినాన చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాను. అదేంటంటే రెడ్ హైపర్ ఎర్రటి పెయ్య బలి అయిపోయింది అనే విషయము మరి ఈ యొక్క హేమాన్ అనే ఈ యొక్క సహోదరుడు వీడియో చేసి ప్రజలందరినీ మభ్యపెట్టే ప్రయత్నం, మోసపరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
గడిచినటువంటి 10-15 డేస్ బ్యాక్ నేను ఒక వీడియో అనేటువంటిది విడుదల చేశాను. బలి అయిపోయింది అనేటువంటి ఒక థంబ్నెయిల్ తో ఒక వీడియో అనేటువంటిది రిలీజ్ చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఆ వీడియో సందేశం మధ్యకు వచ్చేసరికి అందరూ అనుకుంటున్నట్టుగా నిజమైనటువంటి ఎర్రపేయి కాదు, కానీ ఇది జస్ట్ డిస్క్వాలిఫై అయిపోయినటువంటి ఎర్రని పెయ్యిని బలిచ్చేము, ఇది జస్ట్ ప్రాక్టీస్ సెషన్ మాత్రమే అని చెప్పి యూదులు ఒక వార్తని సర్క్యులేట్ చేయడం అనేది కూడా జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ ఆ వీడియోలో నేను చెప్పాను ఏమనంటే, ఇది డిస్క్వాలిఫై అయిపోయినటువంటి పెయ్య జస్ట్ ప్రాక్టీస్ సెషన్ మాత్రమే అని వాళ్ళు అంటున్నారు, కానీ వాళ్ళని నమ్మడానికి వీలు లేదండి. నిజంగా బలిచ్చేసి ఇది జస్ట్ డిస్క్వాలిఫై అయినటువంటి ఎర్రని పెయ్యి అని చెప్పి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారిని కూడా మభ్యపరచడానికి కూడా అలా చెయ్యొచ్చు. యూదులు అనేటువంటి వాళ్ళు చాలా తెలివైనటువంటి వాళ్ళు కాబట్టి అంత బేగా వాళ్ళ మాటలు నమ్మడానికి వీలు లేదు. ఏదో ఒక రోజున మందిర నిర్మాణం అంతా కూడా రెడీగా ఉన్నది, మందిరం ఇంకా మేము నిర్మించబోతున్నాం అనేటువంటి వార్తతో పాటుగా మనందరికీ షాక్ కూడా ఇవ్వచ్చు అనేటువంటి విషయాన్ని కూడా నేను మీకు చెప్పేటువంటి ప్రయత్నం చాలాసార్లు చేయడం జరిగింది.
ఈ టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళ ఆ వెబ్సైట్లోకి, అలాగే ఫేస్బుక్ ఐడిలోకి, అలాగే యూట్యూబ్ ఛానల్లోకి నేను వెళ్ళి చూస్తే రెడ్ హైపర్ ఎర్రటి పయ్య బలి జరిగిందా లేదా అన్న విషయాన్ని గురించి నేను సెర్చ్ చేసి చూడడం వల్ల నాకు తెలిసిన విషయం ఏంటి అని అంటే, మరి ఇంకా రెడ్ హైపర్ బలి అనేది ఇంకా కాలేదు, అసలు ఆ ఎర్రటి పయ్యలే దొరకడం లేదని చెప్పి వాళ్ళు చెప్తా ఉంటే, ఈయన ఈ యొక్క హేమాన్ అనే ఈ సహోదరుడు ఏం మాట్లాడతాడు అని అంటే, ఆ రెడ్ హైపర్ బలి అయిపోయింది, ఇంకా ఆ బలి వాళ్ళు కేవలం వాళ్ళు చాలా జ్ఞానవంతులు, అంటే అందరినీ నమ్మించడానికి అబద్ధాలు ఆడుతున్నారని చెప్తా ఉన్నాడు. అంటే నువ్వే అబద్ధాలు ఆడుతుండొచ్చేమో కదా, నీ పాపులారిటీ కోసమో లేదంటే నీవు వ్యూస్ తెచ్చుకోవడం కోసమో నువ్వే అబద్ధాలు ఆడొచ్చు కదా. ఆ వీడియోలో ఈ సహోదరుడు చెబుతాడు, ఏమంటాడంటే, నేను చాలా పరిచర్య కలిగిన వ్యక్తిని, ఎంతో భారం కలిగిన వ్యక్తిని, పరిచర్య చేస్తా ఉన్నాను, నాకు టైం లేదు వీడియోలు చేయడానికి కూడా అని అంటాడు. వీడియోలు చేయడానికి టైం లేకపోతే దేవుని పరిచర్య చేసుకోండి. అలాంటప్పుడు దేవుని పరిచర్య ఆపేసి వీడియోలు చేయాల్సిన అవసరం ఏంటి? ఎవ్రీడే ఏదో ఒక సెన్సేషన్ విషయం తీసుకొని ఆ వీడియో ముందుకు వస్తూ ఉంటారు. మళ్ళీ నాకు పరిచర్య ఉంది, నాకు టైం లేదంటారు. ఏంటి బ్రదర్, ఎవరిని నమ్మించడానికి నాకు అర్థం కాదు. అర్థమైందా? నేను అసలు ఎర్రని పెయ్య బలి అంటే ఇంకా ఎర్రని పెయ్య బలి అయితే అయిపోయింది కదా అనుకున్నాను. ఎర్రని పెయ్య బలి అయితే థర్డ్ టెంపుల్ కట్టిస్తారు, థర్డ్ టెంపుల్ కడితే ఒక వీడియో కూడా పెడుతూ వచ్చాడు, థర్డ్ టెంపుల్ కట్టుతున్నారని చెప్పి అందరూ ప్రార్థన చేస్తూ ఉన్నారని చెప్పి. ఆ వీడియో కూడా నేను మీ ముందుకు తీసుకొని వస్తాను. అక్కడ ఆ టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు పెట్టింది ఏంటి, ఆ వీడియోకు ఆ ఆధారం ఏంటంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. థర్డ్ టెంపుల్ కట్టడానికి ఈ రోజే కాదు, ఇప్పుడే కాదు, చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రార్థనలు చేస్తూ వస్తూ ఉన్నారు. థర్డ్ టెంపుల్ కట్టాలి నాయనా, మాకు థర్డ్ టెంపుల్ కావాలి కావాలని చెప్పి యూతులైన వాళ్ళు అదొక మరి ప్రార్థనగా వారి యొక్క అనుదిన ప్రార్థనలో అన్వయించుకుంటూ వచ్చారు. వాళ్ళు దానికోసం ఎవ్రీడే చేస్తూనే ఉన్నారు, ఖచ్చితంగా చేస్తారు వాళ్ళు, ఎందుకంటే వారి యొక్క నమ్మకం అది. అందుకోసం వాళ్ళు థర్డ్ టెంపుల్ కోసం ప్రయాసపడుతూ ప్రార్థన చేస్తూ ఉంటారు. అయితే ఆ చిన్న విషయాన్ని అడ్డు పెట్టుకొని క్రైస్తవ సమాజాన్ని మోసం చేయడానికి, క్రైస్తవ సమాజాన్ని మభ్యపెట్టడానికి ఏదో ఒక కొత్త విషయాన్ని చూపిస్తున్నాడు, నిజంగా అయిపోయిందేమో అని భ్రమలో బ్రతకడానికి, మోసపోకుడి దేవుడు వెక్కరింపబడు అని చెప్పి దేవుని యొక్క వాక్యం ఎంతో స్పష్టంగా చెప్తుంది. యుగాంత సమయంలో, ఆ దేవుని రాకడ సమయంలో అనేకులు మిమ్మల్ని మోసపుచ్చుతారని చెప్పి కూడా దేవుని యొక్క వాక్యం ఎంతో స్పష్టంగా చెబుతుంది. మీరు మోసపోకూడదు అని చెప్పి నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఆ సహోదరుడు ఆ వీడియోలో ఏం మాట్లాడతాడు అని అంటే, నేను అప్పుడు కొన్ని రోజుల క్రితం ఒక వీడియో చేస్తూ ఉన్నాను, బలి అయిపోయింది అని. కానీ వాళ్ళు ఆ బలిలో నేను చెప్పిన సారాంశం ఏంటి అని అంటే, ఆ బలి జస్ట్ టెస్టింగ్ కోసం అలా జరిగింది అని చెప్పి చెప్పాను అని అన్నాడు. అదే జరిగింది కదా. ఆ టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా ఏం చెప్పారు, నేను ఆ విషయాన్ని కూడా చదివి వినిపిస్తాను, ఒక్కసారి చూడండి నా ప్రేమైన సహోదరి సహోదరులారా. వాళ్ళు పెట్టిన ఆ యొక్క టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు పెట్టిన మరి దాని యొక్క ఆ మెసేజ్ యొక్క మీనింగ్ కూడా నేను చదివి వినిపిస్తాను తెలుగులో, ఒకసారి చూడండి. టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు పెట్టిన మరి ఆ యొక్క మెసేజ్ ఆగస్టు 5వ తారీఖు, మొన్నటి దినాన ఆగస్టు 5వ తారీఖు వాళ్ళు పెట్టిన ఆ యొక్క మెసేజ్ ఏంటి అని అంటే, ఇటీవల అనర్హమైన ఆవుదూడను ఉపయోగించి ఒక అద్భుతమైన టెస్ట్ జరిగింది, టెస్ట్ రన్ జరిగింది. ఈ అనుభవం కోసెర్ ఆవుదూడతో వేడుక యొక్క అంతిమ ప్రదర్శనకు మమ్మల్ని బాగా సిద్ధం చేసింది. ఎర్ర ఆవు దూడ యొక్క శుద్ధి చేసే బూడిదను పొందడం మిక్డాస్ నిర్మించడానికి మరియు నైవేద్యాలను పునరుద్ధరించడానికి ఒక పెద్ద మరియు తిరుగులేని అడుగు మరి అని మనకందరికీ తెలుసు. ఈ కారణంగానే ఇజ్రాయెల్ యొక్క శత్రువులతో మరియు మన విచారానికి ఇజ్రాయెల్ ప్రజల్లో కూడా మన ప్రయత్నాలను వ్యతిరేకించేవారు చాలామంది ఉన్నారు. ఈ కారణంగా మేము మా ప్రయత్నాలను గట్టిగా మూసివేస్తాము మరియు సాధారణంగా మా విజయాలను ప్రకటిస్తాము. వాళ్ళే చెప్తా ఉన్నారు ఏంటి అని అంటే, ఇది చాలా అవసరమైంది, దానికోసం చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాం, చాలా వ్యతిరేకత మాకు వస్తూ ఉన్నాయి, అయితే టెస్ట్ రైడ్ చేస్తూ ఉన్నాము. ఏం చెప్తా ఉన్నారు, టెస్ట్ రన్ చేశాము అని చెప్తా ఉన్నారు. తర్వాత ఇంకా వాళ్ళ ఆ ఆవులు కూడా ఇంకా దొరకలేదని మాట్లాడుతూ ఉన్నారు చూడండి. అంటే టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు చెప్పింది పరిగణనలోకి తీసుకోవాలా, వాళ్ళ అబద్ధాలు చెప్తారని చెప్పి నువ్వు అబద్ధాలు చెప్పేదానిని మేము పరిగణనలోకి తీసుకోవాలా? హేమన్ బ్రదర్ ఒక్కసారి ఆలోచించండి. మీరు ఏదో ఒక వీడియో వైరల్ అవ్వాలని చెప్పి టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళనే అబద్ధికులుగా చేస్తూ ఉన్నావు అని అంటే, యూదులు దాదాపుగా వాళ్ళు దేవుని నామాన్ని పలకడానికే వారి నోరు శుద్ధి చేసుకొని పలుకుతాడండి. అలాంటి యూదులు అబద్ధాలు పలుకుతారని చెప్పి వాళ్ళ మీద అబద్ధాలు వేస్తూ ఉన్నావు, వాళ్ళని అబద్ధికులుగా చేస్తూ ఉన్నావు. అంటే నువ్వు అబద్ధికుడు కావచ్చు కదా. నీ పాపులారిటీ కోసమో, నీ స్వలాభం కోసమో, నీ యూట్యూబ్ ఛానల్ ఫేమ్ కావడానికో నువ్వు అబద్ధాలు ఆడుతూ ఉండొచ్చేమో కదా. ఒక్కసారి ఆలోచించండి. వీక్షిస్తున్న ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, నా ప్రేమైన సహోదరి సహోదరులారా, ఏది నిజము, ఏది సత్యము, ఏది అసత్యం అనేది మీరు ఖచ్చితంగా గ్రహించవలసిన వారై ఉంటూ ఉన్నారు. అయినా దాంట్లో లాస్ట్లో ఒక వీడియో పెడుతూ వచ్చాడు. ఆ వీడియో ఏంటంటే, ఒక భార్యాభర్త ఆయన ఆ బూడిద తీసుకోవడానికి, దాన్ని సేకరించడానికి వెళ్ళాడని చెప్పి.
చదువుతాను. వాళ్ళు పెట్టిన పోస్ట్, టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు పెట్టిన పోస్ట్ ఏంటంటే, మా ప్రకటన ఇవ్వడానికి మేము ఇష్టపడకపోవడం మరియు మేము ఎన్నో ప్రయత్నాలు చేసినా ఆచరణీయమైన ఎర్రని ఆవు అభ్యర్థిని పొందడం మేము విజయం సాధించలేకపోవడం వల్ల మా మద్దతుదారులు కొందరు తమ నిరాశను వ్యక్తం చేశారు. దేవుడు తగినప్పుడు తగిన ఎర్రని ఆవు దొరుకుతుందనే విశ్వాసం మరియు నమ్మకాన్ని కూడా మనం కొనసాగించాలి. ఈలోగా మా ప్రయత్నాలు కొనసాగుతున్నాయి, పూర్తి వేగంతో ముందుకు సాగుతాము. దేవుడు తగిన సమయంలో ఎర్రని ఆవు మాకు ఇస్తాడు అనే నమ్మకంతో ఇంకా మేము వెతుకుతున్నాము, ముందుకు సాగిపోతున్నామని టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళే, మూడవ మందిర నిర్మాణాన్ని చేసే వాళ్ళే చెబుతా ఉంటే వాళ్ళ అబద్ధాలు ఆడతాడంటాడు ఈయన, ఈ హేమాన్ అనే ఆ సహోదరుడు. ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వాళ్ళు ఎందుకు అబద్ధాలు ఆడతారండి? ఏదో వాళ్ళకి ప్రమాదం ఉందని అబద్ధాలు ఆడతారన్న అని మనం అనుకోవచ్చు, కానీ వాళ్ళు యూదులండి. యూదులు దేవుని నామాన్ని ఉచ్చరించడానికే మరి వారి నోరును శుద్ధి చేసుకొని అంత నిష్ట కలిగిన వాళ్ళండి. వాళ్ళు ఎందుకు అబద్ధాలు ఆడతారో ఒక్కసారి ఆలోచించండి. ఒక ఆయన దానికి కామెంట్ పెట్టి ఉంటే ఆ కామెంట్ను చూసుకొని మరి ఎర్రని పెయ్య బలి అయిపోయిందని చెప్పి ఇలాగ క్రైస్తవ సమాజాన్ని మభ్యపెట్టడం, క్రైస్తవ సమాజాన్ని ఆందోళనకు గురి చేయడం అన్నది ఎంతవరకు సమంజసం అనేది ఒక్కసారి ఆలోచించండి హేమన్ బ్రదర్. వాళ్ళు ఏదైనా ఉంటే మేము పెడతామని కూడా చెప్తా ఉన్నారు కదా అదే పోస్ట్లో. మీరు ఆ గడియారాన్ని తీసుకొని 2025లోనే 10వ నెలలో ఈ సమయాన వస్తుందని చెప్తా ఉన్నారే, ఆ గడియారం.
టెంపుల్ ఇన్స్టిట్యూట్ అనేటువంటి బృందం, ఆ బృందం రీసెంట్ 5 days back ఒక ఫోటోని విడుదల చేసిందండి. ఏంటి అంటే ఆ ఫోటో గడియారం, ఇలాంటి వాచ్ పెట్టుకున్నటువంటి ఒక ఫోటో అనేటువంటిది విడుదలైంది. ఆ వాచ్ విడుదలై ఆ ఫోటోతో పాటుగా వాళ్ళు ఏమైనా అక్కడ నోట్ చేశారంటే, Temple is going to build, మూడవ దేవాలయం కట్టబోతున్నాము అనేటువంటి ఒక లైన్ రాయడం అనేటువంటిది కూడా జరిగింది. మీరు కానీ బాగా గమనిస్తే ఆ ఫోటోని ఇక్కడ యాడ్ చేసే ప్రయత్నం చేస్తాను, మీరు గమనించండి. ఒకవేళ నాకు అనిపించిందే మీకు అనిపిస్తే అనిపించవచ్చు కనుక మీ ఆలోచన కూడా వ్యక్తపరచండి కమెంట్ సెక్షన్లో, నేనేం ఫీల్ అవను. అయితే ఆ గడియారం ఫోటో యూదులు టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు విడుదల చేశారు. We are going to build the third temple అని చెప్పి గడియారం విడుదల చేశారు. ఆ గడియారం మీద ఉన్న ముళ్ళులు ఉన్నాయి చూడండి. ఆ ముళ్ళుని కానీ చూసారు అనుకోండి, 10వ గంట అంటే 10 o'clockకి గంటల ముళ్ళు సూచిస్తూ ఉంది. ఇంకొక నిమిషాల ముళ్ళు ఏమో ఇంచుమించుగా 10 నిమిషాలు చూపిస్తుంది, 10:10 నిమిషాలు అని చెప్పి. కింద సెకండ్స్ ముళ్ళు మాత్రం 25 సెకండ్ల దగ్గర ఆగింది. 25 సెకండ్ల దగ్గర అక్కడ ఆగడం అనేటువంటిది కూడా జరిగింది. అంటే 10 10 నిమిషాలు 25 సెకండ్లు. కింద టైం డేట్ చూసారనుకోండి, ఆ గడియారంలో ఆ వాచ్లో 27 అనేటువంటి డేట్ కూడా అక్కడ కనబడుతూ ఉంది. అంటే దాన్ని బట్టి నాకు అనిపించింది ఏంటంటే వాళ్ళు ఇండైరెక్ట్గా వాళ్ళు ఇచ్చేటువంటి ఒక న్యూస్ ఏంటంటే 10:25, 10 10 అంటే 10 10 అంటే 20, 2025 సంవత్సరం 27వ తారీఖు 10వ నెల. బహుశా ఆ న్యూస్ అనేటువంటిది ఖచ్చితంగా మనకు బయటికి అందరు బృందాలతో అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందేమో నాకు అనిపించింది.
ఆ గడియారంలో ఏముంది? ఆ వీడియోలో కూడా మీరు పెట్టిన ఆ వీడియోలో వాళ్ళు ఆ గోడ దగ్గరికి పోయి, ఆ వెస్టర్న్ వాల్ దగ్గరకు పోయి ప్రార్థన చేసి ఆ ప్రార్థన గురించి వాళ్ళు ఏం పెట్టారు? ఆ వీడియో కూడా ప్రొజెక్ట్ చేస్తాను, ఆ వీడియో కూడా పెడతా ఉన్నాను చూడండి. ఆ వీడియోకి సంబంధించి వాళ్ళు ఏం పెట్టారంటే అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నారు, మూడవ మందిర పునర్నిర్మాణం కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారు ఇప్పటి నుంచే కాదే, ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తూ ఉన్నారే. బిల్డింగ్ టైం వచ్చిందని చెప్పి ఒక గడియారాన్ని పెట్టారు. ఆ గడియారం బొమ్మ కూడా నేను పెడతా ఉన్నాను చూడండి. ఆ గడియారంలో కొన్ని ముళ్ళులు పెట్టారు. తర్వాత 27 అనే నంబర్ని చూసి మీరు ఆ 27వ తారీఖు మరి లేదంటే ఈ 2025లో 10వ నెలలో 27వ తారీఖు ఎప్పుడో వస్తుంది, అది కట్టబడుతుంది అన్నట్టుగా మీరు చెబుతా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం నాకు అర్థం కావట్లేదు. ఈ మందిరం కట్టడం అంటే ఆషామాషిగా అయ్యే విషయమా? ఇప్పుడు అక్కడ యుద్ధం జరుగుతూ ఉంది. ఆ వార్ జరుగుతున్న ఈ సమయంలో వాళ్ళు మందిరాన్ని కట్టడం మొదలు పెట్టారంటే ఇంకా ప్రశాంతంగా ఉంటుందండి?
ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇలాంటి ఫేక్ వార్తలు నమ్మి మీరు మోసపోకూడదని చెప్పే ఈ వీడియో ద్వారా మేము ముందుకు వస్తాం. ఆ వీడియో చూస్తూ ఉంటే నాకు చాలా బాధ అనిపించింది.
ఉన్నాను.
ఎందుకు ఈ సహోదరుడు క్రైస్తవ సంఘాన్ని, దేవుని సంఘాన్ని ఇలాగా మభ్య పెడుతూ మోసంలోనికి నడిపిస్తూ ఉన్నాడు, దేవుని సంఘాన్ని ఎందుకు ఈ విధంగా మభ్య పెడుతున్నాడు అని చెప్పి చాలా బాధ అనిపించింది నా ప్రియమైన సహోదరి సహోదరులు. దయచేసి ఈ విషయమై మీరు గ్రహించాలి, ఆలోచన కలిగి ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రేమపూర్వకంగా నేను మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.